నమస్తే. గ్రామ సభల్లో గందరగోళం, రాజధానిలో చేపల వేట, 25 లక్షల మొబైల్ ఫోన్లు రికవరీ. ఇలాంటి మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ సభలు కొనసాగుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం నాయకులగూడెం గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభను గ్రామస్తులు అడ్డుకున్నారు. నూతనంగా ఏర్పాటు చేయనున్న కొత్తగూడెం కార్పొరేషన్లో తమ గ్రామాన్ని కలపొద్దంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తమ గ్రామాన్ని పంచాయతీగానే ఉంచాలన్నారు. కార్పొరేషన్కు వ్యతిరేకంగా తీర్మానం చేయాలని గ్రామస్తులు పట్టుబట్టారు. దీంతో సుజాతనగర్ మండల వ్యవసాయ అధికారిని నర్మదా వారికి నచ్చజెప్పారు. తమ గ్రామాన్ని కార్పొరేషన్లో కలపొద్దని వినతిపత్రం ఇస్తే పై అధికారులకు సమాచారం అందజేస్తామని హామీ ఇవ్వడంతో స్థానికులు ఆందోళన నిర్మించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడిలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభ ఉద్రిక్తతలకు దారితీసింది. అధికారులు ప్రకటించిన రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల జాబితాలో అర్హుల పేర్లు లేవని సిపిఎం ఆందోళనకు దిగింది. అధికారులను ప్రశ్నించడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు ఆందోళనకారులను నెట్టివేయడంతో కొంతసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అధికారులు నిర్లక్ష్యం, దురుసుతనం కారణంగా లబ్ధిదారులకు అన్యాయం జరుగుతోందని వారు మండిపడ్డారు. నిజాయితీగా సర్వే జరిపి లబ్ధిదారులను ఎంపిక చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని సిపిఎం నేతలు హెచ్చరించారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గ్రామ సభల్లో కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా కుట్రతో ప్రజలను రెచ్చగొడుతున్నాయని మంత్రి మండిపడ్డారు. విపక్షాల మాటలు ఎవ్వరూ నమ్మొద్దన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి 4 గ్యారెంటీలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని పొంగులేటి తెలిపారు. గత ప్రభుత్వం 10 ఏళ్లుగా గ్రామ సభలు పెట్టిన దాఖలాలు లేవని ఆయన విమర్శించారు. ఎవరూ అధైర్యపడొద్దని చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని మంత్రి తెలిపారు.
ఈ గ్రామ సభల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని రాజకీయ పార్టీలు ఆ గ్రామ సభల్లో రాద్ధాంతం చేయాలని ఒక చిత్రాన్ని చిత్రీకరించే కార్యక్రమాన్ని చేపడుతున్నారు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, నిజాయితీ, పేదవారి పట్ల ప్రేమ, అభిమానం ఉంది.
ఆదిలాబాద్ పట్టణంలోని పిట్టలవాడలో నిర్వహించిన వార్డు సభలో స్వల్ప గొడవ చోటు చేసుకుంది. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో తమ పేర్లు రాలేదని అధికారులను ప్రజలు నిలదీశారు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు అక్కడకు చేరుకుని వారికి సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం ప్రజాపాలన వార్డు సభ కొనసాగింది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దేడలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభ రసాభాసగా మారింది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా దరఖాస్తుల్లో అవకతవకలు జరిగాయని గ్రామస్తులు ఆరోపించారు. ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా అర్హులైన వారికి జాబితాలో చోటు దక్కలేదని అధికారులను నిలదీశారు. ఈ ప్రక్రియ కొనసాగుతోందని, మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు నచ్చజెప్పారు.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శించారు. రేషన్ కార్డు రాని వాళ్లు ప్రజాపాలన కేంద్రాల్లో అప్లికేషన్ చేసుకోవాలని మంత్రి సూచించారు.
అంటే గతంలో 90 లక్షల రేషన్ కార్డులుండి 2,81,00,000 మందికి లబ్ధి చేరితే 10 ఏళ్లలో వాళ్ళ హయాంలో 40,000 మందికి అదనంగా బెనిఫిట్ వచ్చింది రేషన్ కార్డు. మేమేం చేస్తున్నాం, వాళ్ళు 10 ఏళ్లలో అంత చేస్తే వన్ ఇయర్లో అదనంగా జనాభాలో మరో 40 లక్షల మందికి ఉచిత రేషన్ మరి ఆ ప్రయోజనం చెందే విధంగా మేము ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాం. ఏ అయోమయం అవసరం లేదు, గందరగోళం అవసరం లేదు, ఏం లేదు.
సిద్దిపేట పట్టణంలోని 15 వార్డు గాడి చెర్లపల్లిలో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. తమకు రుణమాఫీ కాలేదని, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని రైతుల అధికారులను నిలదీశారు. దరఖాస్తుల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తోందని ఈ సందర్భంగా హరీష్ రావు మండిపడ్డారు. రుణమాఫీ చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారని, చాలా మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదన్నారు. రుణమాఫీపై వైట్ పేపర్ విడుదల చేయాలని హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గాడిచెర్లపల్లి గ్రామంలో 43 మంది 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు, 2 లక్షల మీద ఉన్న వాళ్ళు రుణమాఫీ కాలేదని ఇలా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చారు. అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏ రకంగా ఉందనడానికి నిలువుట అర్థం ఇది. అంటే రేవంత్ రెడ్డి అన్ని కూడా అబద్ధాలు, మోసాలు, రుణమాఫీ అయిపోయిందని ఆయన చెప్పేటి అన్ని కూడా నీటి మూటలు. గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది.
కరీంనగర్ జిల్లాలో జరిగిన గ్రామ సభలలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. నారాయణపూర్ ప్రాజెక్టు ఏడాదిలోగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. నారాయణపూర్ ప్రాజెక్టు పూర్తయితే 70,000 ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తోందన్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో లక్షల కోట్ల రూపాయల డబ్బు వృధా చేసిందని ఉత్తమ్ అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం చేకూర్చడానికే తమ ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తోందన్నారు.
తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మా ప్రభుత్వ ఇరిగేషన్ పాలసీ, ఆ పాలసీ మేరకు మీరు అడుగుతున్న నారాయణపూర్ ప్రాజెక్టు రాష్ట్రంలో ఉన్న ప్రయారిటీ ప్రాజెక్ట్స్ కింద, ప్రాధాన్య క్రమం కింద హైయెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్స్ కింద పెట్టి నిధులు విడుదల చేసి పూర్తి చేయిస్తా అని చెప్పి నేను సభాముఖంగా.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలోని కప్పిట గ్రామంలో జరుగుతున్న గ్రామ సభలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. మహిళలు, వృద్ధులు మంత్రికి తమ సమస్యలు చెప్పుకోగా అక్కడికక్కడే పరిష్కరిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలతో మమేకం కావడానికి, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, వాస్తవ పరిస్థితులను గుర్తించడానికి గ్రామ సభలు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. పార్టీలకు అతీతంగా పేదలందరికీ ప్రభుత్వ పథకాలు అందాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యమన్నారు దామోదరరావు. గ్రామ సభలపై సమాచారం ఇవ్వలేదని మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం కామన్పల్లి గ్రామ పంచాయతీ నాయకులు గూడ గిరిజనులు నిరసనకు దిగారు. జన్నారం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు బైఠాయించారు. ప్రజాపాలన గ్రామ సభ పెడితే అధికారులు తమకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదన్నారు. తాము పూరి గుడిసెల్లో ఉంటున్నామని, అర్హులైన తమకు తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు కేటాయించాలంటూ వారు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం ధర్మారం, ఇబ్రహీంపురం గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్టలోని 12వ వార్డులో నూతన వాటర్ ట్యాంక్ నిర్మాణానికి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలు అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
నుంచి 24 తారీఖు వరకు వెరిఫికేషన్ చేసి తప్పకుండా అర్హులందరికీ ఇచ్చే విధంగా పైరవులకు తావు లేకుండా ఎవరో చెప్తానో ఎవరో చేస్తానో ఇచ్చేది కాకుండా మీ మధ్యలో సెలెక్ట్ చేసే కార్యక్రమం ఈ ప్రజాపాలన, ఈ గ్రామ సభలు. కాబట్టి దీన్ని మీరు అందరూ.
జగిత్యాల వివేకానంద మినీ స్టేడియంలో స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ వివేకానంద విగ్రహ ప్రతిష్ఠించడం చాలా ఆనందంగా ఉందన్నారు. స్వామి వివేకానంద నేటి యువతకు ఆదర్శనీయమని ఎమ్మెల్యే చెప్పారు. పుస్తకాలు చదివి ఆన్లైన్ మంచి కార్యక్రమాలు తెలుసుకుని వాటిని అనుసరించాలన్నారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలు నలువైపులా చాటి చెప్పాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. రోడ్డు ప్రమాదాల నివారణకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో గుంతల రోడ్ల కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్లపై గుంతలన్నీ పూర్తి చేశామని, కొత్త రోడ్లు నిర్మిస్తున్నామని మంత్రి చెప్పారు. హెల్మెట్ లేని కారణంగా ఏ ఒక్కరి ప్రాణం పోకూడదని ప్రజలంతా బాధ్యతగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
ప్రాణాలు చాలా విలువైనవి. రోడ్డు భద్రతకి ప్రభుత్వం కానీ చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ఈ ప్రాణ రక్షణ కోసం ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా బైక్ మీద కెపాసిటీ మించి ముగ్గురు కూడా ఎక్కకూడదు. ఆటోలు ఇటువంటి వాటిలో కూడా నిర్దేశించినంత వరకే ప్రయాణికులు ఎక్కాలి. తాగి వాహనాలు నడపకూడదు. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు కానీ పోలీసుల యొక్క సూచనల ప్రకారం మనం పాటించాల్సిన అవసరం ఉంది.
ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం అల్లూరు గ్రామంలో ప్రభుత్వం తలపెట్టిన విమానాశ్రయం భూములను ఎంపీ మాగుంట, ఎమ్మెల్యే దామచర్ల పరిశీలించారు. అల్లూరు సమీపంలో విమానాశ్రయ నిర్మాణానికి తలపెట్టిన భూములు డేంజరస్ జోన్లో ఉన్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఎంపీ మాగుంట అధికారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. 2006 నుంచి ఒంగోలు ఎయిర్పోర్ట్ అనేది ఒక కలగానే మిగిలిపోయిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో దాన్ని సాకారం చేసేందుకు గట్టిగా కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు.
ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అనేది ఒక కలగా మిగిలిపోయింది. 2008వ సంవత్సరం నుంచి, ఒక ప్రారంభం నుంచే 2006వ సంవత్సరం నుంచి ఎయిర్పోర్ట్ ఒక నిర్మాణం అనేది ఒంగోలులో చేయాలనేది నేను ఎంపీగా ఉన్న సమయంలోనే ఒక కోరిక స్టార్ట్ అయింది. అప్పుడే అప్పటి సివిల్ ఏవియేషన్ మంత్రి గారు ప్రఫుల్ పటేల్ గారు వారిని కలిసిన మీదట వారు ఎయిర్పోర్ట్ అంటే మేము కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కూడా దీంట్లో కూడా భాగస్వామి అవుతాము, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ల్యాండ్ అనేది ఫ్రీగా ఇవ్వాలి.
సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో మూడవ రోజు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పర్యటన కొనసాగుతోంది. హిందూపురం రూరల్ గోళాపురంలో విద్యుత్ సబ్స్టేషన్ కు ఆయన భూమి పూజ చేశారు. వేసవి కాలంలో వోల్టేజ్ సమస్య వల్ల ఎంతో మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో కొత్తగా సబ్స్టేషన్ ఏర్పాటు చేశామని బాలకృష్ణ తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఇక్కడ పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తారని వెల్లడించారు.
అలాగే ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా 12,000 కోట్ల రూపాయలు ఏదైతే స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ అనౌన్స్ చేశారో, అలాగే రాజధాని అభివృద్ధి కోసం, అలాగే ఈ యొక్క రైల్వే జోన్ విషయంలో అయితేనేమి, అలాగే ఇక పోలవరం విషయంలో అయితేనేమి వాళ్ళు అందిస్తున్న సహాయ సహకారాలకి.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించారు. 35వ డివిజన్ మంగళవారి కాలనీలో ఇంటింటికి తిరిగి స్థానికుల సమస్యలు తెలుసుకున్నారు. డ్రైనేజ్, వీధి లైట్లు, విద్యుత్ పోల్స్ పై ఎమ్మెల్యేకు స్థానికులు ఫిర్యాదు చేయగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తమ గత ప్రభుత్వంలో ఇంటి కోసం డబ్బులు చెల్లించామని, ఇప్పటివరకు తమకు ఇల్లు రాలేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరు అధైర్యపడొద్దని, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించి ఇస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఇల్లు కట్టిస్తామని డబ్బు తీసుకుని వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని ఆయన మండిపడ్డారు.
ఇక్కడ గతంలో ఈ డ్రైనేజ్ కాలువలు అయితే ఇవన్నీ ఎక్కడ క్లీన్ చేయట్లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ అక్కడ ఏవైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ పరిష్కారం వైపు తీసుకెళ్తూ, ముఖ్యంగా కొన్ని స్ట్రీట్లో ఎలక్ట్రికల్ పోల్స్ అక్కడక్కడ బెండ్ అయినాయి, తర్వాత స్ట్రీట్ లైట్లు లేవు, అవి కానీ మా మున్సిపల్ సిబ్బందికి అందించడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్ ర్యాలీని ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించారు. ఆడపిల్ల అంటే లక్ష్మిగా స్త్రీలను గౌరవిస్తే అంతా సుభిక్షంగా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. ఆడపిల్లలకు విద్యలో సమాన అవకాశాలు ఇవ్వాలన్నారు. బాల్య వివాహాలను నిర్మూలించాలని కలెక్టర్ నాగరాణి పిలుపునిచ్చారు.
ఆడపిల్లని ఎక్కడైతే గౌరవిస్తామో, స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ సుభిక్షంగా ఉంటుంది. ఆడపిల్ల అంటే లక్ష్మి. కొంతమంది తెలియక ఆడపిల్లలు ఇద్దరు పుడితే మూడో ఆడపిల్ల పుడుతుండగా అబార్షన్ చేయించాలని ఇటువంటి దుస్సాహసాలు చేస్తున్నారు. అటువంటి చేయకూడదు. ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది లక్ష్మితో సమానం. ఆడపిల్లల్ని గౌరవించాలి. ఆడపిల్లలకి మంచి అవకాశాలు ఇచ్చి, విద్యలో సమాన అవకాశాలు ఇచ్చి, రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలో సగభాగం వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలి.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. చెరువుల తవ్వకాలపై సమావేశం అట్టుడికింది. అధికారులు ఎంపీపీల మధ్య వాగ్వివాదం జరిగింది. బొండాడ డ్రైనేజీ ఆనుకుని 14 ఎకరాలు తవ్వుతుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారంటూ ఎంపీపీలు ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం ఉండి ఆకివీడు, కాళ్ల, గణపవరం మండలాలను ఎకో సెన్సిటివ్ ప్రదేశాలుగా గుర్తించిందన్నారు. అధికారులు మాత్రం విచ్చలవిడిగా చెరువుల ఆక్రమణలను ప్రోత్సహిస్తున్నాయని వారు ఆరోపించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని తెలుగుదేశం కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతితో పాటు రేపు మంత్రి నారా లోకేష్ జన్మదినం కావడంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు. టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు రక్తదానం చేశారని సుమారు 1000 యూనిట్ల రక్తాన్ని సేకరించినట్లు ఆమె తెలిపారు. మంత్రి నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లా అన్నారు. టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ముందుండి నడిపిన నాయకుడు నారా లోకేష్ అని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను బలంగా అడ్డుకున్న నేత నారా లోకేష్ అని ప్రశంసించారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారా లోకేష్ కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ స్థాయి దిగజార్చినట్టు కాదన్నారు. నారా లోకేష్ కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని మైనార్టీల పక్షాన కోరుతున్నామని మహమ్మద్ ఫతావుల్లా తెలిపారు.
ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు చూస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈరోజు ఒకే నినాదం, నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి కావాలనే నినాదం ఈరోజు నడుస్తుంది. కాబట్టి మేము కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే కోరుతున్నాం, మీరు తక్షణమే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయండి.
గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతంలో ఐకానిక్ టవర్ వద్ద చేపల వేట జోరుగా సాగుతోంది. అక్కడ వర్షం నీరు నిలిచిపోవడంతో ఐకానిక్ టవర్ పునర్నిర్మాణం పనులు తాత్కాలికంగా నిలిచిపోయాయి. కొద్ది రోజులుగా అధికారులు కుంటలో నిలిచిన నీటిని తోడేస్తూ ఉన్నారు. దీంతో నీటిలో ఉన్న చేపలు బయటపడడంతో స్థానికులు చేపల వేట సాగిస్తున్నారు. కొద్ది రోజుల్లో డీవాటరింగ్ పనులు ముగియనుండడంతో రాజధాని ప్రాంతంలోని గ్రామాల ప్రజలు చేపల కోసం ఎగరబడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ ఆవరణలో రైల్వే సిబ్బంది ఆందోళనకు దిగారు. All India Running Staff Association, All India Guards Council ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. రైల్వే శాఖ తమకు పెంచిన డీఏకు అనుగుణంగా కిలోమీటర్ అలవెన్స్ పెంచాలని లోకో పైలట్లు, గార్డ్స్ డిమాండ్ చేశారు. న్యాయబద్ధంగా రావాల్సిన అలవెన్స్ తమకు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారని సంఘం సభ్యులు రాజు ఆరోపించారు. ఇప్పటికైనా కిలోమీటర్ అలవెన్స్ పెంచాలని డిమాండ్ చేశారు. చోరీకి గురైన మొబైల్ ఫోన్లను రామగుండం పోలీసులు రికవరీ చేశారు. 200 మొబైల్ ఫోన్లను యజమానులకు అందజేశారు. వీటి విలువ 25,68,000 ఉంటుందని సిపి శ్రీనివాసులు తెలిపారు. ఇప్పటివరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో 5,280 మొబైల్ ఫోన్స్ కేసులు నమోదు కాగా 1,538 మొబైల్ ఫోన్లను వారి యజమానులకు అందజేశామన్నారు. CEIR technology ఆధారంగా మొబైల్ ఫోన్లు రికవరీ చేశామని శ్రీనివాసులు తెలిపారు. ఉగ్రవాదుల ఎదుట కాల్పులో వీరమరణం పొందిన ఆర్మీ జవాన్ కార్తీక్ బంగారుపాలెం మండలం రాగిమానుపెంట గ్రామస్తులు కన్నీటి వీడ్కోలు పలికారు. కార్తీక్ మృతదేహానికి సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. కార్తీక్ మృతదేహానికి పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ గ్రామస్తులు నివాళి అర్పించారు. ఆర్మీ జవాన్ కార్తీక్ మృతదేహం ఉదయం రాగిమానుపెంటకు చేరుకుంది. కార్తీక్ మృతదేహం చూసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. మరోవైపు విద్యార్థులు గ్రామంలో ర్యాలీ నిర్వహించి ఆర్మీ జవాన్ కు నివాళి అర్పించారు. కార్తీక్ మృతితో మానుపెంట గ్రామంలో శోకసంద్రంలో మునిగిపోయింది. రాగి మానుపెంట గ్రామానికి చెందిన వరదరాజులు యాదవ్, సెల్వి దంపతుల రెండవ కుమారుడు కార్తీక్ 2017లో ఆర్మీలో చేరాడు. గత ఏడాది దీపావళి సెలవులకు గ్రామానికి వచ్చి తిరిగి విధుల్లో చేరాడు. మొన్న ఉదయం జమ్మూ కాశ్మీర్లో ఆర్మీ జవాన్లకు ఉగ్రవాదులకు మధ్య జరిగిన కాల్పుల్లో కార్తీక్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్ను మూశాడు. ఇవి బులెటిన్ విశేషాలు. Stay tuned to 10 TV.